వచ్చాడా? ఆ దేవుడే నడిపిస్తున్నాడా? ఒకసారి మాంసం పెట్టాడు కానీ పెట్టినంత మాత్రాన దేవుడే అంటారా? వీళ్ళ అనుమానపు ఆలోచన. అంటే విశ్వాసం ఏమైపోయింది వీరిలో? కనుమరుగైపోయింది, కరిగిపోయింది, లేకుండా పోయింది విశ్వాసం. దేవుడంటే నమ్మకం లేకుండా పోయింది. ఎట్లాంటి పరిస్థితుల్లోకి వచ్చారు వీళ్ళు? ఇదిగో దేవుణ్ణి రుచి చూసిన వారు ఉండవలసిన విధానం ఇదేనా? దేవుణ్ణి రుచి చూస్తే ఎట్లా ఉండాలా? నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నాకున్నాడు, చనిపోయే ముందు ఇదిగో మమ్మల్ని చంపినా సరే మా దేవుడు సమర్థుడు, అది నమ్మకం. మేము చనిపోయినా సరే మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, మా దేవుడు మాకున్నాడు. అలాంటి భక్తులున్న ఇదిగో భక్తుల లోకం, భక్తుల గ్రంథం. కానీ వీళ్ళు ఎలా మారిపోయారు? నా బిడ్డలని చెప్పుకున్నా కూడా.